పార్వతి టైలర్ షాప్లో పనిచేస్తుందని తెలుసుకున్న లక్ష్మి ఆ టైలర్ షాప్కి వెళ్ళి అక్కడున్న ఓనర్ని పార్వతి గురించి అడుగుతూ ఉంటుంది. పార్వతి చాలా మంచి ఆవిడండి, ఆవిడ చిన్నప్పుడే తన కూతుర్ని దూరం చేసుకుంది, దాంతో ఎప్పుడు కూడా తన కూతురు గురించే బాధపడుతూ ఉంటుంది అని చెప్పి ఆ టైలర్ షాప్ ఓనర్ చెబుతూ ఉంటాడు. దాంతో లక్ష్మి సరే అండి, పార్వతికి మేము ఇలా అడిగామని చెప్పకండి అని చెప్పి ఇక అక్కడి నుంచి బయలుదేరి కార్ దగ్గరికి వస్తుంది. ఏంటి వదిన, ఎవరిని అడిగినా కూడా పార్వతి గురించి చాలా మంచిగా చెబుతున్నారు, తన కూతురు గురించి కూడా చెబుతున్నారు, ఒకవేళ నిజంగా ఆవిడే లక్కీకి కన్నతల్లి అయి ఉంటుందా అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి, లేదు వివేక్, ఎక్కడో ఏదో తేడా కొడుతుంది, నాకెందుకు ఆవిడ లక్కీకి కన్నతల్లి కాదేమో అనిపిస్తుంది, ఇదంతా ఎవరో కావాలని సెట్ చేసినట్టుగా అనిపిస్తుంది, లేకపోతే ప్రతి ఒక్కరూ పార్వతి గురించి మంచిగా చెప్పడం ఏంటి, తన కూతురు గురించి కూడా చెప్పడం ఏంటి అని చెప్పి లక్ష్మి వివేక్తో అంటూ ఉంటుంది. లక్ష్మి వివేక్ ఇద్దరు కూడా అక్కడి నుండి బయలుదేరి వెళ్ళిపోయిన తర్వాత అక్కడున్న టైలర్ షాప్ ఓనర్ వెంటనే సరయుకు ఫోన్ చేసి, మేడం అచ్చం మీరు చెప్పమన్నట్టుగానే ఆవిడకు చెప్పాం మేడం అని చెప్పి అంటూ ఉంటాడు. Thank you thank you so much అని చెప్పి సరియు అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత మేనేజర్ సరయుతో, మేడం మీరు లక్ష్మిని చాలా తక్కువ అంచనా వేస్తున్నారు, ఇప్పుడు మీరు లక్ష్మితో ఈ విధంగా చెప్పించవచ్చు, కానీ ఖచ్చితంగా ఆవిడ నిజమేంటో రాబడుతుంది అని అంటుంటే, అందుకే కదా ఆ లక్ష్మి ఇంటికి వెళ్ళేసరికి ఒక బాంబు కూడా పేల్చబోతున్నాను అని చెప్పి సరియు అంటూ ఉంటుంది. మరోపక్క దేవి అని మనీషాతో, ఏంటి మనీషా మిత్రకి అలా మాట ఇచ్చేసావు, ఇప్పుడు నిజంగానే మిత్ర కోసమని లక్కీని దూరం అవ్వకుండా చేస్తావా ఏంటి అని చెప్పి అంటూ ఉంటే, ఇకప్పుడు మనీషా మిత్రకిచ్చింది కేవలం గాలి మాటలే ఆంటీ, లక్కీ ఇక్కడ ఉంటే మిత్ర నాకు దగ్గర ఇవ్వడం కష్టం, అందుకే ఈరోజే ఆ పార్వతితో లక్కీని దూరంగా పంపించేస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు దేవి అని ఊసరి వెళ్ళి కన్నా ఎక్కువగా నువ్వు రంగులు భలే మార్చుతున్నావు మనీషా అని చెప్పి అంటూ ఉంటే, ఈ కాలంలో లక్ష్మిలాగా నిజాయితీగా ఉంటే ఏది వర్కౌట్ అవ్వదండి, నాలాగా రంగులు మారుస్తూ ఉండాలి, అప్పుడే బతకగలమని చెప్పి మనీష అంటూ ఉంటుంది. తర్వాత లాన్లో పార్వతి ఒంటరిగా నిలబడి ఉంటుంది. అప్పుడు మనీష కావాలని నటిస్తూ, పార్వతి గారు మీతో ఒక నిమిషం మాట్లాడాలనుకుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటే, మీరు నాతో ఏం మాట్లాడాలండి అని చెప్పి పార్వతి అంటూ ఉంటుంది. చూడండి, లక్కీని మిత్ర ఎంతో ప్రేమగా పెంచుకున్నాడు, ఇన్నేళ్ల పాటు లక్కీని వదిలి మిత్ర ఒక్క క్షణం కూడా దూరంగా లేడు, ఉన్నట్టుండి మీరు లక్కీని తీసుకెళ్ళిపోతానంటే ఆయన ఎంతగానో బాధపడుతున్నారు, ప్లీజ్ అండి దయచేసి లక్కీని మాతోనే ఉండనివ్వండి అని చెప్పి మనీష బతిమలాడుతూ ఉంటుంది. ఇక జయదేవ్ కూడా అక్కడికి వస్తాడు. అప్పుడు పార్వతి, లేదండి లక్కీ నాకన్న కూతురు, నాకన్న కూతుర్ని మీకు ఎలా ఇచ్చేయగలుగుతాను, నేను ఇవ్వలేను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో మనీష బతిమలాడుతున్నట్టుగా నటిస్తూ, ప్లీజ్ అండి మీకు దండం పెడతాను, ఇన్నేళ్ళు అపురూపంగా పెంచుకున్న పాపను మీరు సడన్గా వచ్చి తీసుకెళ్ళిపోతానంటే మాకెంత బాధగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత దండం పెడుతున్నట్టుగా నటిస్తూ పార్వతి దగ్గరకు వచ్చి, చూడు ఇప్పుడు నేను కాళ్ళు పట్టుకున్నట్టుగా నటిస్తాను, నువ్వు వెంటనే ఒప్పేసుకో అని అంటూ ఉంటే అప్పుడు పార్వతి, మీ మాటలు వింటూ ఉంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది, కానీ నా పాపను నేను విడిచి ఎలా ఉండగలనండి, ఒక్కసారి ఆలోచించండి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మనీషా, ప్లీజ్ అండి, లక్కీని మాతో వదలాలంటే మీకేం కావాలో చెప్పండి, లక్కీ కోసం నేను నా ప్రాణమైనా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను, మీ కాళ్ళు కూడా పట్టుకుంటాను, ప్లీజ్ అండి. పాపను మీరు తీసుకెళ్తే మంచి చదువు చదివించి ఘనంగా పెళ్లి చేస్తారు అంతే కదా, ఇప్పుడు మాతో ఉంచినా కూడా మేము కూడా పాపని గొప్ప చదువు చదివిస్తాము, తనను ఒక సెలబ్రిటీని చేస్తాము, ప్లీజ్ అండి, దయచేసి లక్కీని మాతో ఉండనివ్వండి అని చెప్పి మనీష బతిమలాడుతూ ఉంటుంది. అలా మనీష కాళ్ళు పట్టుకోబోతూ, అవసరమైతే లక్కీతో మీరు కూడా ఇక్కడే ఉండొచ్చు, మిమ్మల్ని కూడా మేము లక్కీలాగే చాలా ప్రేమగా చూసుకుంటాము అని చెప్పి మనీష అంటూ ఉంటే అప్పుడు పార్వతి, మీరు ఇంతలా బతిమలాడుతూ ఉంటే నాకు మిమ్మల్ని చూస్తూ ఉంటే జాలిగా అనిపిస్తుంది, సరే మీరు ఇంతలా అడుగుతున్నారు కాబట్టి నా కూతుర్ని మీతో పాటు ఉండనిస్తాను, కావాలంటే అప్పుడప్పుడు వచ్చి నేను నా కూతుర్ని చూసి వెళ్ళిపోతూ ఉంటాను అని చెప్పి పార్వతి ఒప్పుకున్నట్టుగా నటిస్తుంది. ఇక దాంతో Manisha thank you thank you so much అని చెప్పి, మీరు కోరుకున్నట్టుగా మీ కూతుర్ని అప్పుడప్పుడు వచ్చి చూసి వెళ్ళొచ్చు, మీ కూతుర్ని ఒక పెద్ద సెలబ్రిటీని చేస్తాము అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. ఇక ఇంతలో సరియు పార్వతికి ఫోన్ చేస్తుంది. చూడు పార్వతి, ఇప్పుడు నేను చెప్పమన్నట్టుగా చెప్పు అని అంటూ ఉంటే అప్పుడు పార్వతి ఫోన్లో ఏంటి ఆవిడ అలా చేసిందా అని చెప్పి ఇక చాలా కోపంగా నటిస్తూ, మిత్ర ముందు మీరు గొప్పవాళ్ళు, చాలా మర్యాదస్తులు అనుకున్నాను, కానీ మీ బుద్ధులు ఇలా ఉంటాయని అస్సలు అనుకోలేదు అని చెప్పి అంటూ ఉంటే ఇప్పుడు మేమేం చేశామని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. మీరు కాదు, మీ భార్య లక్ష్మి, మీ తమ్ముడు వివేక్ నన్ను మూడు రోజుల పాటు ఇక్కడ ఉండమంది, అందుక వాళ్ళు నా గురించి ఎంక్వైరీ చేస్తున్నారట. నా మీద నమ్మకం లేనప్పుడు నా కూతుర్ని మీతో పాటు ఉండమని ఎందుకు అడగాలండి? నా మీద ఇంత అనుమానం ఉన్న తర్వాత ఒక్క క్షణం కూడా నా కూతుర్ని ఇక్కడ ఉండనివ్వను, నేను తీసుకెళ్ళిపోతాను అని చెప్పి పార్వతి అంటూ ఉంటుంది. ఇక దాంతో మనీష, తను అలా చేస్తుందని మాకు అస్సలు తెలియదండి, మా ప్రమేయం లేకుండానే తను అలా చేసింది, ప్లీజ్ అండి అని చెప్పి మనీష బతిమలాడుతూ ఉంటుంది. ఇక మిత్ర కూడా, అవును తను అలా చేస్తుందని మాకు కూడా తెలీదు, ప్లీజ్ అండి దయచేసి లక్కీని తీసుకెళ్ళిపోవద్దు అని చెప్పి అంటూ ఉంటే, అయినా మిత్ర అసలు లక్ష్మికి అంత తొందర ఏంటి, మనం మాట్లాడుతున్నాం కదా ఆగలేకపోయిందా, మనకు ఒక్క మాట కూడా చెప్పకుండా ఎందుకు ఎంక్వైరీ చేయడానికి వెళ్ళిందని చెప్పి మనీష అంటూ ఉంటుంది. ఇక పార్వతి, నేను లక్కీని ఒక్క క్షణం కూడా ఉంచును, తీసుకెళ్ళిపోతానని చెప్పి వెళ్ళబోతూ ఉంటే అప్పుడు మనీష, చూడు నీ ఓవర్ యాక్షన్ ఆపు, లక్ష్మి వచ్చిన తర్వాత మిగతా యాక్షన్ చేద్దు గాని అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. ఇక అయినప్పటికీ పార్వతి మనీష మాటలు వినిపించుకోకుండా జాను దగ్గరున్న లక్కీ దగ్గరికి వెళ్ళి, ఇది మన ఇల్లు కాదు, పదవే వెళ్ళిపోదాం మన ఇంటికి అని చెప్పి అంటూ ఉంటే, ఎక్కడికి, నేను రాను, ఇది మా ఇల్లు, మా నాన్నను వదిలి నేను ఎక్కడికి రాను అని లక్కీ అంటూ ఉంటుంది. దాంతో జాను, అదేంటండి మూడు రోజుల పాటు లక్కీని ఇక్కడ ఉంచడానికి ఒప్పుకున్నారు కదా, మళ్ళీ ఏమైందని చెప్పి అడుగుతూ ఉంటే, మీ అక్క చేసిన నిర్వాకానికి నేను నా కూతుర్ని తీసుకెళ్ళిపోతున్నానని చెప్పి బలవంతంగా లక్కీ చేపట్టుకొని తీసుకెళ్తూ ఉంటే జున్ను కూడా అడ్డుపడుతూ ఉంటాడు. లక్కీని తీసుకెళ్ళడానికి నేను ఒప్పుకోనని చెప్పి అంటూ ఉంటే, అయినా సరే పార్వతి నువ్వు ఇక్కడ ఒక క్షణం కూడా ఉండడానికి వీల్లేదు, వెళ్దాం పదా అంటూ బలవంతంగా లాక్కుపోతూ ఉంటుంది. ఇక లక్కీ ఏమో రాను రాను అని ఏడుస్తూ ఉంటుంది. ఇక అలా పార్వతి తీసుకెళ్ళిపోతూ ఉంటే ఇంతలో లక్ష్మి అక్కడికి వస్తుంది. ఏమైందండి, ఎందుకు చిన్న పాపను అలా ఏడిపిస్తున్నారు, ఎందుకు లక్కీని బలవంతంగా లాక్కుపోతున్నారని చెప్పి అంటూ ఉంటే, ఇదంతా నీ వల్లే, మనీష ఎంతో కష్టపడి లక్కీని ఇక్కడ ఉంచడానికి పార్వతి గారిని ఒప్పించింది, కానీ నువ్వు మొత్తం నాశనం చేశావు, ఎప్పుడు కూడా నన్ను బాధ పెట్టడం నీకు అలవాటే కదా అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఇప్పుడు ఏమైందన్నయ్య అని చెప్పి వివేక్ అంటూ ఉంటే, మీరిద్దరూ ఎక్కడికి వెళ్ళారా అని చెప్పి మిత్ర అడుగుతూ ఉంటాడు. తన గురించి ఎంక్వైరీ చేయడానికి వెళ్ళామని వివేక్ అనగానే, అయినా తన గురించి ఎంక్వైరీ చేయమని ఎవరు చెప్పారా, నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా ఎంక్వైరీ చేయడానికి మిమ్మల్ని ఎవరు వెళ్ళమన్నారు, అయినా నువ్వు లక్ష్మి మాట వినడం ఏంటి, తను ఆఫీస్లోనే బాస్, నీకు ఇంట్లో కాదు, తను చెప్పిన మాట నువ్వు వినడం ఏంటి అని చెప్పి మిత్ర వివేక్ మీద మండిపడుతూ ఉంటాడు. ఇక అప్పుడు మనీష ఇదంతా లక్ష్మి కావాలని చేస్తుంది, లక్కీ మిత్రకు దూరం అవ్వడమే లక్ష్మికి కావాలి, ఎందుకంటే లక్కీ లక్ష్మికి కన్న కూతురు కాదు కదా, తనకి తన కొడుకు జున్ను బాగుంటే చాలు అని చెప్పి కావాలని లక్ష్మిని ఇరికిస్తూ ఉంటుంది. ఈ లక్ష్మి వల్ల ఇన్ని రోజులు రామలక్ష్మణులు లాంటి వివేక్ మిత్రల మధ్య ఎటువంటి గొడవలు రాలేదు. కానీ ఎప్పుడు వివేక్ని ఒక్క మాట కూడా అనని మిత్ర ఈరోజు లక్ష్మి వల్ల వివేక్ని తిట్టాడు అని చెప్పి దేవి అని కూడా కావాలని లక్ష్మిని ఇరికిస్తూ ఉంటుంది. లేదు మామ్, అన్నయ్య అన్న మాటల వల్ల నేనేమీ బాధపడడం లేదు అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. కానీ నీ వల్ల మిత్ర బాధపడుతున్నాడు అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. ఇక జయదేవ్ లక్ష్మికి సపోర్ట్ చేస్తూ, అసలైనా మీరంతా ఎందుకు లక్ష్మిని అంటున్నారు, లక్ష్మి చేసిన దాంట్లో తప్పే ఉంది, నిజంగానే ఈవిడ లక్కీకి కన్న తల్లి అవును కాదో తెలుసుకోవాలి కదా, తెలుసుకోకుండా లక్కీని తనతో పాటు ఎలా పంపించేస్తావని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు దేవి అని మాత్రం ఆల్రెడీ హాస్పిటల్ వాళ్ళు చెప్పారు కదా బావగారు, లక్కీ కన్న తల్లి పార్వతని ఇంకేం కావాలని చెప్పి అంటూ ఉంటుంది. ఇక లక్ష్మిని మిత్ర తిడుతూ, నీ వల్ల పార్వతి గారు లక్కీని తీసుకెళ్ళిపోతున్నారు, ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా, ఎప్పుడు నాకు మనశ్శాంతి లేకుండా చేయడమే కదా నీకు అలవాటు అని చెప్పి అరుస్తూ ఉంటాడు. ఇక జయదేవ్ మాత్రం మీ అందరికంటే లక్కీ మిత్రకు దూరం అవ్వకూడదని లక్ష్మి ఎక్కువ ప్రయత్నిస్తుంది, తను చేసిన దాంట్లో ఎటువంటి తప్పు లేదు అని చెప్పి లక్ష్మికి సపోర్ట్ చేస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.